విజయవాడ తూర్పు నియోజకవర్గం పదో డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని, ఈ డివిజన్లో టీడీపీ కార్పొరేటర్ ఉన్నందున వైసీపీ నాయకులు ఎటువంటి నిధులు రానివ్వకుండా, అభివృద్ధి జరగకుండా అడ్డుకుంటున్నారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె రాజేష్ తెలిపారు. డివిజన్లో ఓపెన్ డ్రైనేజీ సమస్య అధికంగా ఉందని, దుర్గంధంతో పాటు దోమల వ్యాప్తికి కారణం అవుతుందన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం పదవ డివిజన్ పోస్టల్ కాలనీలో జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయులు గద్దె రాజేష్, గద్దె క్రాంతికుమార్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దె రాజేష్ మాట్లాడుతూ డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని, పారిశుద్ధ్యం లోపించిందని అన్నారు. కాలనీకి సమీపంలో కల్తీ మద్యం, గంజాయి వినియోగం పెరిగి మహిళలు రోడ్లపై తిరగాలంటే భయపడే పరిస్థితి వచ్చిందన్నారు. ఈ పరిస్థితులు మారాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు గెలవాలని, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడాలన్నారు. విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని వస్తున్నారని, ఆయన్ని కూడా ఎంపీగా గెలిపించాలని కోరారు.
ప్రజలందరూ కూడా డ్రైనేజ్ అది ఓపెన్ చేసి పెట్టి దాన్ని క్లోజ్ చేయకుండా బాగా వాసన వచ్చేసి దోమల బారిన పడుతున్నా పడతా ఉన్నారు. చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. అలాగే రోడ్లు రోడ్లు అస్తవ్యస్తంగా ఉండటం, స్వీపింగ్ క్రూస్ ఇక్కడ పంపించకపోవటం, బాగా దారుణంగా రోడ్ల పరిస్థితి ఉండటం కూడా చాలా బాధాకరం. అలాగే ఇక్కడ బాగా దగ్గరలో బాగా కల్తీ మద్యం అమ్ముతున్నారని చెప్పి, అలాగే బాగా కొంచెం గంజాయి, డ్రగ్స్ ఇటువంటివి కూడా బాగా వచ్చేసి సేఫ్టీ ఇష్యూస్ ఎక్కువ మంది ఆడవారు కూడా రాత్రిపూట నడవాలంటే భయపడుతున్న పరిస్థితులు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ ఈ రాజకీయం మారాలి. వైసీపీ ప్రభుత్వం వెళ్ళిపోయి ఒక మంచి పాలన రావాలంటే చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. చంద్రబాబు నాయుడు గారు గెలవాలంటే ఇక్కడ జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి గద్దె రామ్మోహన్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేమని అడుగుతా ఉన్నాం. అలాగే విజయవాడ ఎంపీ అభ్యర్థిగా చిన్ని గారు ఇక్కడ వస్తున్నారు కాబట్టి వారికి కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థి వారు, వారికి కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మళ్ళీ మనం ఒక మంచి విజయవాడని.
అనంతరం కార్పొరేటర్ దేవినేని అపర్ణ మాట్లాడుతూ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని, వైసీపీ పాలనలో అవి పరిష్కారానికి నోచుకోలేదన్నారు. టీడీపీ, జనసేన అధికారంలోకి రాగానే అన్ని డివిజన్లను అభివృద్ధి చేస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు.
ప్రతిరోజు మేము ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పుడు వాళ్ళు కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈ రోడ్ల పరిస్థితి కానీ ఇవన్నీ కానీ ఒక్కసారి మీరు చూడండి, చూసి ఇవి ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. ఒక శానిటేషన్ పరంగా మాకు ఎంత అభివృద్ధి చెందాలో అంటే వర్కర్స్ని ఇవ్వకుండా చాలా ఇబ్బందిగా ఉంటున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే యూజీడీ ప్రాబ్లమ్స్, హైడ్రైన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా గత ఈ నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి బాగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి ప్రస్తుత రా ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసినాయి కాబట్టి ఈ ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం తెలుగుదేశం ఎప్పుడు వస్తుందా అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఈ కొత్త ప్రభుత్వం రావడం తరుణంలోనే మళ్ళీ వెంటనే కూడా ఈ డివిజన్లన్నీ కూడా అద్భుతంగా మరి మేము చేయగలము అని చెప్పనని మేము కూడా అనుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఏమీ బాగోలేదు. తక్షణమే ఈ ప్రభుత్వం దిగిపోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకొని మరింత పటిష్టంగా మన రాష్ట్రాన్ని, అమరావతిని డెవలప్ చేసుకుంటూ.